అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే.
మీ పేరన్నా?
నా పేరు సూర్యకుమార్.
మీది ఏ కాన్స్టిట్యున్సీ అన్న?
నేను బోరబండ డివిజన్ ఉపాధ్యక్షునిగా చేశాను.
అన్న, ఇక్కడ మన బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా జూబ్లీహిల్స్ లో, మళ్ళీ ఏ పార్టీ బరిలోకి రాబోతుంది?
భారతీయ జనతా పార్టీ 100% ఈసారి అందరూ భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని ఉన్నారు.
కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ పేరు వినిపిస్తుంది.
ఎవరు ఏదనుకున్నా కూడా అందరి పాలన చూసారు, భారతీయ జనతా పార్టీ పాలన చూడాలని ఉంది. ఈసారి అక్కడ మోడీ చేస్తున్న అభివృద్ధి పథకాలు, జిఎస్టీ తగ్గింపు, ఎన్నో పథకాలు ఉన్నాయి కదా, అది కూడా ఇక్కడ భారతీయ జనతా పార్టీ పాలన చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. తప్పకుండా 100% భారతీయ జనతా పార్టీ ఈ నియోజకవర్గంలో కంపల్సరీ ఎమ్మెల్యే సీట్ గెలుచుకుంటుంది.
ఇంతకుముందు ఇక్కడ జూబ్లీహిల్స్ అడ్డా బీఆర్ఎస్ అడ్డా అని అన్నారు కదా,
అవన్నీ ఇప్పుడు కొట్టేసేయండి. ఈసారి భారతీయ జనతా పార్టీ జూబ్లీహిల్స్ కైవసం చేసుకుంటుంది.
మీ పార్టీ నుంచి టికెట్ ఎవరికి వస్తుంది?
అది అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. ఇంకా కన్ఫర్మ్ కాదు. ఏది వచ్చినా కూడా మేము భారతీయ జనతా పార్టీకి మా కార్యకర్తలు ఎవరైనా కూడా తప్పకుండా పనిచేస్తాం. మాకు వ్యక్తి కాదు, పార్టీ ముఖ్యం.